డైలీ యూజ్ స్మాల్ సెంటెన్సెస్ మీ భోజనం చల్లారుతోంది యువర్ ఫుడ్ ఈజ్ గెటింగ్ కోల్డ్ యువర్ ఫుడ్ ఈజ్ గెటింగ్ కోల్డ్ నా ఇంటర్నెట్ పని చేయడం లేదు మా ఇంటర్నెట్ ఈజ్ నాట్ వర్కింగ్ మా ఇంటర్నెట్ ఈజ్ నాట్ వర్కింగ్ ఈ మధ్య బాగా చలేస్తోంది ఇట్స్ ఫ్రీజింగ్ నవెడేస్ ఇట్స్ ఫ్రీజింగ్ నవె డేస్ సీట్ బెల్ట్ పెట్టుకో ఫ్యాషన్ యువర్ సీట్ బెల్ట్ ఫ్యాషన్ యువర్ సీట్ బెల్ట్ నేను నిన్ను రేపు కలుస్తాను ఐ విల్ సీ యూ టుమారో ఐ విల్ సీ యూ టుమారో సంక్రాంతి వస్తోంది Sankranti is approaching. Sankranti is approaching. Intiki Twaragara. Come home early. Come home early. Vachi Andarni Kalu. Come and meet everyone. Come and meet everyone. అందరూ నవ్వడం మొదలుపెట్టారు ఎవ్రీ వన్ స్టార్టెడ్ లాఫింగ్ ఎవ్రీ వన్ స్టార్టెడ్ లాఫింగ్ బయట చాలా చలిగా ఉంది ఇట్స్ టూ కూల్ అవుట్ సైడ్ ఇట్స్ టూ కూల్ అవుట్ సైడ్ అతడు మంచం కింద దాక్కున్నాడు హీ హిడ్ అండర్ ద బెడ్ హీ హిడ్ అండర్ ద బెడ్ అది ఇక్కడికి తీసుకురా బ్రింగ్ దట్ హియర్ బ్రింగ్ దట్ హియర్ అందరికీ మంచినీళ్ళు తీసుకురా బ్రింగ్ వాటర్ ఫర్ ఎవ్రీ వన్ బ్రింగ్ వాటర్ ఫర్ ఎవరీవన్ వెళ్ళి బట్టలు మార్చుకో గో అండ్ చేంజ్ యువర్ క్లోత్స్ గో అండ్ చేంజ్ యువర్ క్లోత్స్ నేను ఏమన్నానో వినలేదా డింట్ యు హియర్ వాట్ ఐ సెడ్ డింట్ యు హియర్ వాట్ ఐ సెడ్ ఇది నాకు ఇష్టమైన పాట దిస్ ఈజ్ మై ఫేవరెట్ సాంగ్ దిస్ ఈజ్ మై ఫేవరెట్ సాంగ్ తలుపు మూసేయి క్లోజ్ ద డోర్ క్లోజ్ ద డోర్ నాకు అర్థం కాలేదు ఐ డిడ్ నాట్ అండర్స్టాండ్ ఐ డిడ్ నాట్ అండర్స్టాండ్ ఇక్కడ ఏం జరుగుతోంది వాట్ ఈజ్ హ్యాపెనింగ్ హియర్ వాట్ ఈజ్ హ్యాపెనింగ్ హియర్ నేను అది ఎలా చెప్పగలను హౌ కెన్ ఐ సే దాట్ హౌ కెన్ ఐ సే దాట్ ఒకరి తర్వాత ఒకరు వన్ బై వన్ వన్ బై వన్ అతడు ఏమైనా చెప్పాడా डिडी से एनिथिंग सेथिंग इधी पनी चेयर ई डेंट वर्कंट वर्कलू हौ क्यान यू से हाउ क्यान यू से అతడు నా స్నేహితుడు హీజ్ మై ఫ్రెండ్ హీఈజ్ మై ఫ్రెండ్ నాతో మాట్లాడకు డోంట్ టాక్ టు మీ డోంట్ టాక్ టు మీ అతడికి సపోర్ట్ చేయకు डोंट सपोर्ट हिम डोंट सपोर्ट हिम नी तु अडम युवर मिस्टेक् अडमट युवर मिस्टेक् नी के पनी डू यू हाव एनी वर्क Do you have any work? Adi Nijam Kadu. That's not true. That's not true. Evaru Vastaru. Who will come? Who will come? నేను ప్రతి సంవత్సరం వెళ్తాను ఐ గో ఎవ్రీ ఇయర్ ఐ గో ఎవ్రీ ఇయర్ పక్కకు జరుగు మౌ అసైడ్ మౌ అసైడ్ లోపలే ఉండు స్టే ఇన్సైడ్ స్టే ఇన్సైడ్ నాకు అంతా తెలుసు ఐ నో ఎవ్రీథింగ్ ఐ నో ఎవ్రీథింగ్ నేను ఏమీ చెప్పలేదు ఐ డోంట్ సే ఎనిథింగ్ ఐడెంట్ సే ఎనిథింగ్ నన్ను ఇంటి దగ్గర దింపు Drop me home. Drop me home. Walu peda walu. They are poor. They are poor. Atadito vellu. Go with him. Go with him. ఎవరి మాట వినకు డోంట్ లిజన్ టు ఎనీ వన్ డోంట్ లిజన్ టు ఎనీ వన్ తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి లర్న్ హిందీ విత్ మదన్ ఈ ఛానల్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను దిస్ ఈజ్ ఆల్ అబౌట్ టుడేస్ వీడియో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్